Suvarna jyothi News ప్రతిక్షణం ప్రజల కోసం. సువర్ణ జ్యోతి తెలుగు న్యూస్ ఛానల్ మరియు జాతీయ తెలుగు దినపత్రిక చదవండి, చదివించండి.
ఛానల్ చూడండి, చూపించండి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ మాకు అందించండి. మా ఫోన్ నంబర్ 984.
ఇవన్నీ ఫేస్ చేసి మీకు తెలుస్తాయి కాబట్టి దాంతో please come up with
You have for sanitation.
One person for two capital works take up చేయాల్సిన ఉంది. సిమిలర్లీ ప్లానింగ్ కొంత చేయాల్సి ఉంది. మనకి hardly we have two working seasons. So this is one working season we have, and next working season will be next October, November to the summer. So two working seasons లో the amount of work and amount of crowd management that we have to do is huge. ఇంతకు ముందు banks, both banks of Godavari ఒక రెండు జిల్లాలు కలిసి చేసింది. ఇంతకు ముందున్న ఈస్ట్ గోదావరి, ఇంతకు ముందున్న వెస్ట్ గోదావరి చేసింది. సో ఇప్పుడు అవి ఐదు జిల్లాలు అయినాయి. అంటే ఇప్పుడు ఐదు జిల్లాలు కలిసి చేసిన ఒక మేజర్ ఈవెంట్ ఇన్ 2015, 2027లో with double the output, double the publicity and people and crowd, pilgrims వచ్చేది ఒక జిల్లా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది, బోత్ బ్యాంక్స్. సో మన మీద ఉండే వర్క్ ప్రెషర్ కానీ, మనం చేసుకోవాల్సిన ప్లానింగ్ కానీ అప్పటికంటే కూడా చాలా ప్రాపర్ గా యాజ్ వెల్ యాజ్ మంచి కోఆర్డినేషన్ తో ఒక డిపార్ట్మెంట్ కి ఏదైనా ఇష్యూ వచ్చిన అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి దాన్ని రిజాల్వ్ చేయడంలో కానీ, డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ సైలోస్ లో పనిచేయకుండా, పోలీస్ ఒక ప్లాన్ ఉంది అనుకుంటే దానికి అనుగుణంగా అదర్ ట్రాఫిక్ మొబిలిటీ ప్లాన్ ఉంది అనుకుంటే దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడం, లేదంటే రైల్వేస్ సంబంధించిన రైల్వేస్ నుంచి వచ్చే పబ్లిక్ ఎలా వస్తున్నారు దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అరేంజ్మెంట్స్ చేయడం, క్రౌడ్ మొబిలిటీ కానీ అదర్ ఇష్యూస్ అన్ని కూడా all departments should do in coordination. Otherwise మనం ప్లాన్ వేసుకుంటాం, ఫీల్డ్ లో జరిగేది మన కంట్రోల్లో ఉండదు. ఆ రోజు ఏం జరుగుతుందో అంత నెంబర్స్ లో it will never be in our control. So this is my first meeting to all the departments కాబట్టి ఏ ఇష్యూ ఉన్నా ఏమున్నా సరే సైలోస్ లో పనిచేసి మీ మనసులో ఏదైనా డౌట్ ఉంటే మీ మనసులో పెట్టుకోకుండా you please come and coordinate with other departments, talk with them, bring out the issue in open so that we can plan properly. Me concerns కానీ ఏమన్నా సరే. With this request.
This meeting of Pushkarams preparations, and I hope all the stakeholders have come here. అందరూ వచ్చారనుకుంటా. So we will start with the police preparation regarding traffic and as well as overall Preparation planning for the police activity to keep the crowd management and everything in hassle free. We have done some exercise.
Yes.
Maybe all the stakeholders, they can add for this also. If you feel some gaps are there in this planning, then you can also add. So now I request all the officers to pay attention towards this.